Welcome to honey bee world. చూడండి వచ్చింది చిట్టి the robo అన్నట్టు ఇది హనీబీ. దీనికి ఏమైనా పేరు పెట్టాలంటే పెట్టండి, హనీబీ కాకుండా. ఫ్రెండ్స్, ఇంత పెద్ద బాక్స్ లో చూడండి ఒక 10 చెక్కలు లాంటివి అమర్చారు. ఈ చెక్కల్లో ఒకే ఒక రాణి ఉంటుందట. ఆ రాణి కోసం మన బ్రదర్ అయితే వెతుకుతున్నారు. ఫ్రెండ్స్, వీళ్ళకి బాగా అలవాటు అవడం వల్ల వాటిని దులుపుతున్నారు, ఆడుతున్నారు, వాళ్ళ ఇష్టమైపోతుంది. ఇలా మీరు చేస్తే మనం మీ తోక తీసుకోవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ఈ రోజు ఆర్గానిక్ హనీ, న్యాచురల్ హనీ ఎలా తయారవుతుందో, అది ఎలా వస్తుందో మొత్తం క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా.
ఫ్రెండ్స్ చూసారు కదా, హనీ అయితే ఎలా తయారవుతుంది, దాన్ని ఎన్ని రకాలుగా తయారు చేస్తారో మొత్తం అంతా అన్న చాలా చక్కగా చెప్పారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Naidu all in one guide channel. ఈ రోజు మనం అరకు నుంచి చాపరాయికి వెళ్ళే వేలో ఒక మన ఆర్గానిక్ హనీ తయారు చేసే ఒక బీ ఫ్యాక్టరీ ఉందండి. అంటే అక్కడ మనం చూడడానికి వచ్చాము. అంటే మేము పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ కోసం యూజ్ అవుతుందని హనీ కొనడానికి వచ్చాము. అట్ the same time అది ఎలా తయారవుతుంది, దాని యొక్క ఉపయోగాలు ఏంటి, అవన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి. వీలైతే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. నమస్తే అన్న.
నమస్తే.
ఇప్పుడైతే అరకు నుంచి చాపరాయికి వెళ్తున్నాం. అది మీ షాప్ కనిపించింది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి హనీ అనేవి.
ఓకే.
అంటే దీనికోసం మేము తీసుకుందాం వచ్చాం. అట్ the same time ఇక్కడికి వచ్చే వాళ్ళకి, అరకు వచ్చే వాళ్ళకి కూడా ఇవి ఉపయోగపడుతుంది కదా ఇన్ఫర్మేషన్ అనేసి చెప్పి. అయితే వీటి రేట్లు ఎంత, ఇవి ఎలా తయారు చేస్తారు, ఎలా తీస్తారు అని గురించి చెప్తారా?
ఓకే సార్, ఇది మల్టీఫ్లవర్ హనీ సార్. మనం పరగడుపున ఎర్లీ మార్నింగ్ గ్రీన్ టీ కానీ లెమన్ టీ కానీ కలుపుకోవాలని చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది అన్ని రకాల పుష్పాల నుంచి వచ్చిన హనీ అనమాట. ఇది కేజీ 500 మాత్రమే అండి.
దీని కాస్ట్ ఎంత చెప్పగలరా? కేజీ 500. ఇది మల్టీఫ్లవర్ హనీ అంట.
పూర్ ఆర్గానిక్ రా హనీ అండి. నో ప్రాసెసింగ్, నో కెమికల్స్ అండి. ఇది వచ్చేసి ఫారెస్ట్ హనీ సార్. అంటే ఇక్కడ లోకల్లో జంగిల్ హనీ అంటారు సార్. కొండ తేనెటీగల నుంచి తీసిన హనీ ఇది. ఇది కేజీ 700 అండి.
కేజీ 700. ఇది ఫారెస్ట్ అని అంటే ఫ్రెండ్స్, ఇదైతే 700 అంటే దీని కాస్ట్.
ఇది ఇక్కడ చిన్న బీస్ ద్వారా తీసిన హనీ సార్, కర్ర తేనె అంటారండి. ఇది కేజీ 800 మాత్రమే.
ఓకే ఓకే. ఇది చిన్న చిన్న తేనెటీగల ద్వారా వచ్చే హనీ అంట, ఆర్గానిక్ హనీ. ఇక్కడ మీరు చూస్తే 3 రకాల హనీలు ఉన్నాయి.
చూడండి సార్.
ఒకటేమో కొండ హనీ, ఒకటేమో చిన్న తేనెటీగల హనీ, ఒకటేమో బాక్స్ హనీ. వీటి కాస్ట్ ఆయన ఆల్రెడీ చెప్పారు. అంటే దీని ఉపయోగాలు ఏంటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం.
అంటే తేనె వల్ల ఏంటంటే వెయిట్ లాస్ అవ్వచ్చు, వెయిట్ గెయిన్ అవ్వచ్చు సార్ చిన్నపిల్లలు. పెద్దవాళ్ళు అయితే వెయిట్ లాస్ అవడానికి గోరువెచ్చని హాట్ వాటర్, నిమ్మరసం తేనె పరగడుపున తీసుకుని తాగాలి. చిన్నపిల్లలు ఎవరైనా వీక్గా ఉన్న వాళ్ళైతే పాలలో కల్పించుకోవచ్చు, లేకపోతే పెరుగన్నంలో సాల్ట్ బదులు హనీ కూడా యాడ్ చేసుకునేవచ్చు. వెయిట్ పెరగాలి అంటే పిల్లలకి ఎవరైనా పెద్దలు గ్యాస్ ట్రబుల్ కానీ జలుబు కానీ దగ్గు కానీ జింజర్ హనీ మేము చేస్తాం సార్. మేము ఏంటంటే అల్లం మిక్స్ చేస్తాము, అల్లము తేనె. దీనివల్ల కఫానికి కానీ డైజెషన్కి గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది.
ఓకే.
చిన్నపిల్లలకి ఎవరైనా జలుబు దగ్గు వస్తున్నప్పుడు పాలలో కల్పించవచ్చు సార్.
ఈ జింజర్ హనీ అంటే ఫ్రెండ్స్ చిన్నపిల్లలకి అయితే బాగా యూజ్ అవుతుందని చెప్తున్నారు.
ఇది డ్రై ఫ్రూట్స్ అని సార్. హనీలో మనం 10 రకాల డ్రై ఫ్రూట్స్ అనేది వేసి నానబెట్టి 41 డేస్ మ్యాగ్నెట్ అయిన తర్వాత బాటిలింగ్ చేసిస్తాం సార్. 10 రకాల డ్రై ఫ్రూట్స్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అంటే ఫిట్నెస్ కోసం కానీ బాడీ చిన్నపిల్లలు వీక్ ఉన్న వాళ్ళకి కూడా పెట్టుకోవచ్చు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇందులో రకరకాల మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్ని ఉన్నాయి. 10 టైప్స్ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి ఇందులో. ఇది కూడా మనకి చాలా ఫిట్నెస్ గా ఉండే వాళ్ళకి చాలా చాలా ఉపయోగపడుతుంది అంటున్నారు.
ఇది గార్లిక్ అని సార్, వెల్లుల్లి తేనె. దీనివల్ల ఏంటంటే బాడీలో ఇమ్యూనిటీ లెవెల్ తక్కువ వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ రేట్ చేయడానికి ఉపయోగపడుతుంది, నరాల బలహీనత వాళ్ళకి ఉపయోగపడుతుంది సార్ వెల్లుల్లి తేనె.
ఫ్రెండ్స్ చూసారు కదా వెల్లుల్లి తేనె అంటే ఇదైతే చాలా బాగున్నాయి. ఎందుకంటే ఇక్కడికి అరకు నుంచి చాపరాయికి వెళ్ళే ఎవరైనా ఉంటే మనకి అరకు నుంచి వెళ్ళే చాపరాయికి వెళ్ళే వేలో లెఫ్ట్ వైపు ఉంటుందండి. ఇది సెవెన్ హిల్స్ హనీ అండి, ఆర్గానిక్ హనీ. వీళ్ళు మా ఆర్గానిక్ హనీ మన కళ్ళ ముందు కూడా అమ్ముతానని చెప్తున్నారు.
మినిమం 5 నుంచి 10 కేజీలు అయితే లైవ్ కూడా తీసేవాళ్ళండి.
ఓకే అండి,
ఇక్కడ వచ్చి సరుకు స్పెషల్ అని ఉంటుంది సార్, వలస పూలు హనీ. మీరు డైరెక్ట్ లైవ్ లో చేసుకోవచ్చు సార్, చూపిస్తాను బాక్స్.
ఓకే.
తీయండి తీయండి,
ఇది వచ్చేసి Apiculture అంటారు సార్ ఫార్మింగ్. టోటల్గా వచ్చేసి దీంట్లో 3 టైప్స్ ఆఫ్ హనీ బీస్ ఉంటాయి. ప్రతి బాక్స్లో వచ్చేసి మనకి రాణి ఈగ అనేది ఒకటే ఉంటుంది. వర్కర్ బీస్ వచ్చేసి మనకి 4000 నుంచి 5000 బీస్ ఉంటాయి. డ్రోన్ బీ అంటే మగ ఈగ సార్ 0 నుంచి 90 వరకు ఉంటాయండి ప్రతి బాక్స్కి. ప్రతి బాక్స్కి ఎదురు మ్యాన్ హోల్ ఇస్తాం సార్ ఎదురు సైడ్. ఈ హోల్ ద్వారా ఒకటి మనకి 5 కిలోమీటర్లు ట్రావెల్ చేసి మళ్ళీ ఏ బాక్స్ లేక ఆ బాక్స్లోకే వస్తే కానీ పక్క బాక్స్లో కూడా వెళ్ళదు సార్. క్వీన్ బీని బేస్ చేసుకొని మన తల్లిదండ్రులను బేస్ చేసుకుని మనం ఎంత దూరం వెళ్ళా కానీ సాయంత్రానికి ఎవరింటికి వెళ్తాం అలాగే సార్. ఒకవేళ పక్క బాక్స్లోకి వెళ్తే మనం పక్క వాళ్ళ ఇంటికి వెళ్తే అలా శత్రువుగా భావిస్తారు, అలా కొట్టుకొని చనిపోతే ఎగలికి. వీటి లైఫ్ టైం వచ్చేసి ఓన్లీ 42 డేస్ సార్. 42 రోజులు మాత్రమే పడుతుంది వర్కర్ బీ అనేది. 42 రోజులు మనకి డే నైట్ హార్డ్ వర్క్ చేయాలి సార్. ఒక్కరోజు బద్దకిచ్చి బాక్స్లో ఉన్న క్వీన్ బీ అనేది చంపి బడిపడేస్తుంది సార్. జీవరాశుల కల్లా బద్దకులేని జీవి ఏంటంటే తేనెటీగ కూడా చెప్పుకోవచ్చు, మనకి చీమలు కూడా చెప్పుకోవచ్చు. 42 రోజులు మనకి డే నైట్ హార్డ్ వర్క్ చేస్తాం వల్ల ఒక స్పూన్ మాత్రమే కలెక్ట్ అవుతుంది సార్ ఒక ఈగ వల్ల. 42 రోజుల తర్వాత ఆటోమేటిక్గా చనిపోతాయండి వర్కర్ బీస్ అనేది ఇలా బాక్సుల దగ్గర. క్వీన్ బీ లైఫ్ టైం వచ్చేసి 3 years. ఒకసారి బయటకు వెళ్ళి సంపర్కం జరిగి లోపలికి వచ్చి గుడ్లు పెడతాం స్టార్ట్ చేస్తే బయటకు వెళ్ళదండి. రోజుకి 1000 నుంచి 1500 గుడ్లు పెడుతుంది. 3 years వరకు నిండి గర్భిణి. 3 సంవత్సరాలు మన కాన్స్టెంట్గా గుడ్లు పెడుతుంది కాబట్టి ఆ కాలనీ అనేది డెవలప్మెంట్ కోసం ఉపయోగిస్తున్నాడు queen bee. Drone bee purpose వచ్చేసి ఓన్లీ మ్యాటింగ్ పర్పస్ ఉపయోగపడుతుంది. దాని లైఫ్ టైం వచ్చేసి 92 డేస్. కూలి ఈగలు 10 ఈగలు తెస్తే తిని కూర్చుంటుంది కాబట్టి పరపర సంపర్కం కోసం ఉపయోగపడుతుంది సార్ డ్రోన్ బీ అనేది. ఇదిగోండి సార్ ఎన్ని వర్కర్ బీస్ లైవ్లో చూడొచ్చు మీరు. హనీ వచ్చేసి ఇదిగోండి సార్ న్యాచురాలిటీగా హనీ బీ అనేది ఇలా సీల్ వేసుకుంటుందండి. ఈ సీల్ వేసుకున్న దాన్ని ఇలా సీల్ కట్ చేస్తేనే మనకి హనీ ఎక్స్ట్రాక్టింగ్ వస్తుంది సార్. మీరు టెస్ట్ చేస్తారంటే టెస్ట్ చేయొచ్చండి.
పర్వాలేదా?
ఒక మీ ఓన్ ఇచ్చేసాను.
చాలా చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఓకే,
యాక్చువల్గా మాకు హనీ అని తెలుసు కానీ ఇన్ని రకాలుగా ఇది వస్తుందని విషయం మాకు తెలియదు. సో దీని టేస్ట్ అయితే చూద్దాం ఇప్పుడు మనం. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, చాలా ఆర్గానిక్, అంటే నేచురల్, మన కళ్ళ ముందే మనకు తయారు చేసేసి ఇస్తున్నారు. మీకు ఎవరికైనా కావాలి అంటే ఆయన నెంబర్ చెప్తారు, ఆయన కాంటాక్ట్ చేసి ఒకసారి మీ నెంబర్ చెప్తారు సార్.
9666958143 సార్ నా నెంబరు.
ఆయన ఏంటంటే మీకు కొరియర్ ద్వారా మన ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎవరికైనా కావాలి అంటే మీ కొరియర్ ద్వారా కూడా పంపిస్తారు, సర్వీస్ ఉందండి. కానీ ఇది న్యాచురల్ గా మన కళ్ళ ముందే తీస్తారండి. చూసారు కదా, ఇక్కడ బాక్సుల ద్వారా తయారవుతుంది.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇవి అవిసె పువ్వుల తోట అండి. ఈ తోట వచ్చేసి నవంబర్ డిసెంబర్ టైంలో మాత్రమే ఉంటుందండి. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే తేనెటీగలు చూసారు కదా, పూల నుంచి తేనె సేకరించి అక్కడ నిల్వ చేసిన పెట్టెల్లో ఆ తేనెను ఉంచుతాయండి.
అయితే ఇప్పుడు మనం తేనెటీగలు ఎలా తయారు చేసుకుంటే ఒక బాక్స్ దగ్గరికి వెళ్ళి చూద్దాం. మనం డైరెక్ట్ గా నార్మల్ గా వెళ్ళడానికి అయితే అవ్వదండి. మనం వెళ్ళాలంటే ఈ మాస్క్ అనేది ఉండాలి. ఇప్పుడు దాన్ని మనం వేసుకుని అక్కడికి వెళ్దాం బాక్సుల దగ్గరికి. చూసారు కదా ఈ నెట్ ఎలా ఉందో, మనకి ఇలా ఉండడం ద్వారా అవి మన ఫేస్ మీదకి రావు కుట్టడానికి.
ఓకే బ్రో చెప్పు.
ఇది వచ్చేసి స్మోకర్ సార్. మన వచ్చేసి కోకోనట్ పీస్ ఇలా ముట్టించి ఇలా లోపల పెట్టుకొని మనకి ఈగలకి ఇలా సార్. ఇది వచ్చేసి ఎంట్రింగ్ సార్. ప్రతి ఒక్క ఈగ వెళ్ళి ఇటు నుంచి వచ్చింది సార్. ఈ యొక్క ఈగ ఎంట్రింగ్లో నుంచి 5 కిలోమీటర్లు స్ప్రెడ్ అయ్యి సార్. స్ప్రెడ్ అయ్యి దానికి కావాల్సిన ఆహారం తినా చేస్తుంది సార్.
ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఈ లోపల వెళ్ళి తేనెటీగలు అయితే వెళ్తాయని చెప్తున్నాడు. ఇవి 5 కిలోమీటర్ రేడియస్ వరకు ఇవి బయట తిరిగి మళ్ళీ తన గమ్యానికి, ఇదే తన హౌస్ కాబట్టి ఈ పెట్టెకి మాత్రమే వచ్చి మళ్ళీ చేరుతాయి. మనం ఊరి మీద ఎంత తిరిగినా మళ్ళీ ఇంటికే వెళ్తాం కదా, అవి కూడా వేరే ఇంటికి అంటే పక్క బాక్స్ కూడా వెళ్లకుండా వాటి బాక్స్లోకి వెళ్తాయని చెప్తున్నారు. ఎందుకంటే
తర్వాత తీసుకున్నాను ఒక నిమిషం.
ఫ్రెండ్స్ ఈ తేనెటీగల్లో 3 రకాలు ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నారు. ఒకటి రాణి ఈగ, రెండోది కూలి ఈగ, మూడోది పోతి ఈగ అని చెప్తున్నారు. ఇందులో రాణి ఈగ అనేది మెయిన్ క్యారెక్టర్ అండి. ఈ రాణి ఈగ ప్రతిరోజు కూడా 2000 గుడ్లు అయితే పెడుతుందట. అలా పెట్టకపోతే అది నీరసించి ఏమైనా దానికి ఏమైనా ప్రాబ్లం అయితే అలాంటప్పుడు ఈ కూలి ఈగలు ఉన్నాయి కదా, ఇవి వెళ్ళి ఆ రాణి ఈగను చంపేస్తాయట. ఎందుకు చంపుతాయంటే ఆ రాణి ఈగ ప్లేస్లో ఇంకో రాణి ఈగని పుట్టిస్తాయంట. ఇది స్టోరీ అండి. ఇవన్నీ కూలీగలు ఫ్రెండ్స్, ఇవన్నీ కూలీగలు. చూడండి వీటి కలరు ఇవన్నీ ఫ్రెండ్స్. చూడండి, అదొక్కటే పోతి ఈగ అంట, అక్కడ చూపిస్తున్నాను కదా, అదొక్కటే పోతి ఈగ. మిగిలినవన్నీ కూడా కూలి ఈగలు. బ్లాక్ చూడండి పెద్దగా ఉంది కదా, అదొక్కటే జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు. అదొక్కటే పోతి ఈగ, మిగిలినవన్నీ కూడా కూలి ఈగలు, మిగిలినవన్నీ కూడా కూలి ఈగలు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంత పెద్ద బాక్స్లో చూడండి ఒక 10 చెక్కలు లాంటివి అమర్చారు. ఈ చెక్కల్లో ఒకే ఒక రాణి ఉంటుందట. ఆ రాణి కోసం మన బ్రదర్ అయితే వెతుకుతున్నారు. బావా ఇది ఫ్రెండ్స్ రాణి ఈగని వెతుకులాట జరుగుతుంది ఇక్కడ. ఎందుకంటే ఇన్ని తేనెటీగల్లో ఒకే ఒకటి ఉంటుందట. ఈ బాక్స్ మొత్తానికి కూడా ఒకటే ఉంటుందని చెప్తున్నారు.
కానీ అమ్మ కుత్త
రాణి ఎక్కడున్నావమ్మా రాణి? దొరికేసింది.
లోపలిపోతుంది అది.
ఇది అదేనా?
లోపలికి బాగా అది బయటికి కనిపించట్లేదు.
ఒక్క నిమిషం, ఇది చూపిస్తారు కదా, నేను చెప్పేస్తాను మనిషి.
డిఫరెంట్గా ఉంది సార్.
ఇదేనా? ఫ్రెండ్స్ చూడండి, మన రాణి వచ్చేసింది, వచ్చిందండి వయ్యారి వెళ్ళిపోతుంది చూడండి. ఈ వయ్యారి కోసం అయితే మనము ఈ టాస్క్ అంతానా అది చూడండి డిఫరెంట్ గా ఉంది. ఆ మధ్యలో ఉన్నది అదొక్కటే. రాణి కిందకి వెళ్ళిపోతుంది చూడండి. ఇవన్నీ కూలీగలు, కూలీగల మధ్య తిరుగుతున్న రాణి.
సార్ ఇగో అటు వచ్చేసి గుడ్డు సార్, రాణి ఈగ వచ్చేసేసి లోపల చిన్న లేరేలు సన్న లేరేలు ఉంది చూడండి.
లోపల సన్నం లేయర్లో ఉన్నాయి కదా ఈగలు, అవి చిన్న చిన్న హోల్స్, ఆ హోల్స్ లో గుడ్లు అయితే ఉన్నాయి.
గుడ్లు గుడ్లు
ఈ రాణి ఇదే కదా,
ఈ లోపల సన్నగా తెల్లగా ఉన్నాయి చూడండి.
ఆహా లోపల తెల్లగా ఉందివా, ఇది బ్లాక్ కాదు కదా ఫ్రెండ్స్.
ఈ గుడ్లు
ఇది తెల్లగా కనిపిస్తుంది కదా, బ్లాక్ హోల్స్ ఒక పక్క రెండు, మధ్య మధ్యలో రెండు తెల్లగా కనిపిస్తున్నాయి కదా, అవి రాణి పెట్టిన గుడ్డులు అంట. రాణి పెట్టిన గుడ్లు,
సార్ మనకి అది మూడో రోజుకి
గుడ్డు పెట్టిన మూడో రోజుకి అవి పొదుగుతాయా?
అది కాదు, ఇంకోటి ఉంది, ఇంకో టైప్ వచ్చింది సార్, సి టైప్లో వచ్చింది ఇంకోటి.
ఈ టైప్లోనా? అంటే ఏంటి?
అవి గుడ్డే సార్, రోజుకు విధానంగా పెరిగింది సార్, విధానంగా పెరిగి ఈ టైప్లో వచ్చింది సార్.
ఆహా సరే, ఏది ఇవా?
ఇదిగోండి సార్, సన్న లోపల ఇదిగో రౌండ్ షేప్లో ఉన్నాయి చూడండి.
ఇవే కదా వైట్, ఇదా?
ఇది ఇది
ఆహాహా ఓకే ఫ్రెండ్స్, ఈ లోపల చూడండి వైట్గా ఉంది కదా, రాణిగారు పెట్టిన గుడ్లు అవి రోజుకోలా డిఫరెంట్గా పొదుగు అవుతాయని చెప్తున్నారు.
చివరి దశ ఇది సార్,
చివరి దశ అంట చూడండి ఇలాగా.
బ్రూడు
ఇది ఫ్రెండ్స్ చూడండి, ఇది ఫైనల్గా బురుడు టైప్లో వచ్చి అది పొదిగి బయటకు వస్తుందట తేనెటీగ. గుడ్డు నుండి గుడ్డు షేప్లా వస్తుంది చూడండి. ఈ హోల్ చూసారు కదా ఇక్కడ, ఇదే బురుడు అంటారు. ఈ బురుడు
సార్. ఈ కూలీ లైఫ్ టైం వచ్చేసి 41 డేస్ సార్. ఈ 41 డేస్లో ఈ ఒక్క స్పూన్ తేనె మాత్రమే తెస్తాయి సార్.
స్పూన్ ఒక్కొక్కట ఒక అన్నీ
ఒక స్పూన్ ఒక ఎగే వచ్చేసేసి ఒక స్పూన్ ఎగే తెస్తాయి. ఈ మనం వచ్చేసి పైన ఇది వల్ల డ్రాప్స్ వల్ల హనీ సార్.
పైన వైట్ ఉన్నవా ఫ్రెండ్స్?
ఈ
పైన వైట్ కనిపిస్తుంది కదా, ఈ పైన ఈ వైట్ కనిపించిందంతా హనీ తేనె. చూడండి మేకింగ్ ప్రాసెస్ అయితే ఎలా ఉందో. రానంట, కూలి తేనెటీగలంట,
పోతి ఈగల
పూతీగలంట, 3 డిఫరెంట్ టైప్ ఆఫ్ తేనెటీగలండి. మనం ఎప్పుడు తేనెటీగలంటే ఒకటే అనుకుంటాము, 3 రకాలు ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు కూడా తెలిసింది అవి ఎలా మేకింగ్ అవుతాయి, ప్రాసెసింగ్ ఎలా అవుతుంది, వాళ్ళు ఎంత కష్టపడతారు, అవి ఎన్ని రోజులు బతుకుతాయి, ఇదంతా కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను.
తేనె మొత్తం వేసిన తర్వాత ఇలా సీల్ వేసేది సార్.
ఇదా
ఇలా
తేనె మొత్తం అయిపోయిన తర్వాత సీల్ ఆటోమేటిక్ పడిపోద్దా అదే?
ఈ ఈగలే వేస్తాయి సార్. ఈ సీల్ మాత్రం మనం ఎక్కడ ఏమీ చేయలేము, ఏ ఈగల ద్వారా వేస్తాయి.
ఓకే,
ఏ మిషన్ లేదు వేస్తానికి.
మనం తీయడానికి మళ్ళీ తర్వాత మనం తీసుకోవాలన్నా?
మనం షాక్ పెట్టుకొస్తాం అక్కడ మిషన్లో ఒక నెల పట్టిస్తారు.
Okay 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 okay. మినిమం నెల అయితే పడుతుంది అని చెప్తున్నారు దాన్ని ఓపెన్ చేయడానికి. లోపల హనీ ఫార్మింగ్ అవ్వడానికి కానీ.
ఫ్రెండ్స్ చూసారు కదా, హనీ అయితే ఎలా తయారవుతుంది, దాన్ని ఎన్ని రకాలుగా తయారు చేస్తారో మొత్తం అంతా అన్న చాలా చక్కగా చెప్పారు. బయట నుంచి
ఫ్రెండ్స్ వీళ్ళకి బాగా అలవాటు అవడం వల్ల వాటిని దులుపుతున్నారు, ఆడుతున్నారు, వాళ్ళ ఇష్టమే అయిపోతుంది. ఇలా మీరు చేస్తే బాగా మీ తోక తీసుకోవచ్చు. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇందులో రాణి వెతకండి, వెతికినోడికి ఒక రూపాయి అయితే మనం ఛానల్ నుండి ఇస్తాం. ఇన్ని కూలి ఈగల కోసం ఒక్క రాణి
ఇది రాని
రూపాయి ఎందుకండి గెలుచుకున్నారు, రూపాయి
రాణి కనిపించింది ఫ్రెండ్స్. ఇన్ని ఈగల్లో కూడా మనకు రాణి కనిపించింది.
కానీ కానీ అరే కాదు తమ్ముడు, పోరా డబ్బులు పంపిన తర్వాత తీసుకుని పోరా తమ్ముడు, డబ్బులు తీసుకుని పో.
అరే అరే
చిరపో. లిటిల్ బీ అండి, చిన్నది, ఇప్పుడే పుట్టిన పిల్ల తేనెటీగ.
ఎవరికైనా కావాలంటే
Welcome to honey bee world.
Friends, ఇది ఫ్రెష్ హనీ షీట్ అండి. ఇది ఈ షీట్లోకి మనం ముందుగా చూసాం కదా, మీకు చూపిస్తాను అది ఎలా అవుతుందో, దాని మేకింగ్ ప్రాసెస్ అంత తర్వాత ఎలా ఉంటుందో. ఇదైతే ఫ్రెష్గా ఇప్పుడు పెట్టింది. ఇది చూడండి, దీని మేకింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుందో, అది ఎలా అవుతుందో వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది.
పంపించారు పంపించారు పంపించారు.
వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు రెడీ.
ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఇవి హనీ బీస్ గుడ్లు అన్నమాట. ఇందులోంచి హనీ బీస్ పిల్లలు అనేవి బయటకు వస్తాయి.
బ్యాక్ సైడ్ది
ఒక్కసారి తేనె ఇచ్చిన తర్వాత హనీ బీస్ అనేవి చనిపోతాయి. ఈ గుడ్ల ద్వారా మళ్ళీ పిల్లలు బయటకు వస్తాయి. చూసారు కదా, ఇప్పుడే ఒక చిన్న బేబీ హనీ అనేది బయటకు వస్తుంది, హనీ బీ బయటకు వస్తుంది చూసారా. ఇప్పుడు చూసారు కదా, బ్యాక్ ఉన్న బాక్స్ అన్ని కూడా ఈ నవంబర్ డిసెంబర్లోనే హనీ అనేది తయారవుతుంది. ఎవరైనా సరే అరకు వచ్చిన వాళ్ళు ఉంటే ఈ టైంలోనే మంచి న్యాచురల్ హనీ మీ కళ్ళ ముందే తీసేస్తారు.
దులిపోతురా రాబాక పని.
వచ్చి ఇక్కడ సెవెన్ హిల్స్ హనీ వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి.
అదే ఇప్పుడు రెగ్యులర్ కదా, 100 కేజీలు డబ్బులు వేస్తే ఏదైనా నీకు అలా ఒకటే చెప్తే ఏం చెప్పాను, ఏదైనా డబ్బులు ట్రాన్స్పోర్ట్ డబ్బులు
ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆవిడ ఆ పైన లేయర్ తీస్తే అందులో ఉన్న హనీ అనేది మనకి ఈ మిషన్ ద్వారా బయటకు రావడం జరుగుతుందండి. ఇప్పుడు చూసారు కదా, ఈ మిషన్ లోంచే హనీ అనేది బయటకు వస్తుందండి. ఇవి చూసారు కదా, ఇలా కట్ చేసి ఇందులో పెడతారు, పై లేయర్ తీసేసి అలా ఇలా తిప్పడం ద్వారా ఇది అనేది హనీ అనేది ఇక్కడ చూసారు కదా, కిందకి చూడండి, ఈ హనీ అనేది ఇలా చూసారు కదా ఎలా డ్రాప్స్ పడుతుందో. మన కళ్ళ ముందే న్యాచురల్ హనీ అనేది తయారు చేస్తారు. ఇంకా సార్ ఫ్రెండ్స్ చూసారు కదా, మన కళ్ళ ముందే హనీ తయారు చేయడం అనేది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.
ఇంకో బాటిల్ కావాలన్నా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే మనం చూడబోతున్నాం అరకు సిరీస్ అండి. మనం Araku series all videos cover చేసాము. ఆల్ లొకేషన్స్ మనం ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి, ఏవే లొకేషన్స్ కవర్ చేయాలి, అన్ని వీడియోస్ మీకు మా ఛానల్లో ఉంటాయండి. మా ఛానల్లో పూర్తి వీడియోస్ మొత్తం అన్ని చూడండి. ఈ ముందుగా ఒక లైక్ అంటే చూసిన తర్వాత ఒక లైక్ మాత్రం చేయండి. అంతేకాకుండా సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా మర్చిపోకండి.